కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. GST Asst. Commissioner Subhash ను సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అమరావతి మునిగిపోయిందంటూ సుభాష్ సోషల్ ఫోటోలు పోస్ట్ చేశారు. దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ఆయనను ప్రభుత్వం వివరణ కోరింది. దానికి ఇది తన వ్యక్తిగత అభిప్రాయమని సుభాష్ రిప్లై ఇచ్చారు. దానికి సంతృప్తి చెందని ప్రభుత్వం సుభాష్ ను సస్పెండ్ చేసింది.
తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే ప్రభుత్వాన్ని విగ్రహాల ఏర్పాటు కోసం ప్రజల సొమ్ము వాడొద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. తమిళనాడు ప్రభుత్వం తిరునల్వేలి జిల్లా వల్లియూర్ కూరగాయల మార్కెట్ ప్రవేశద్వారం ముందు దివంగత నేత కరుణానిధి విగ్రహం ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది.
మధ్యప్రదేశ్ ఖంద్వా నగరంలోని బడా ఆవార్ ప్రాంతంలో ముస్లిం కమ్యూనిటీకి చెందిన శ్మశాన వాటికలోకి ఇద్దరు యువకులు ప్రవేశించి రెండు సమాధుల్లోంచి శవాలను బయటకు తీసి కొన్ని గంటల తర్వాత వాటిని సమాధుల బయట పడేసిపోయారు. ఇదంతా ఒంటిపై దుస్తులు లేకుండానే చేశారు. అయితే ఈ ఘటన మిస్టరీగా మారింది.
ఆపిల్ కంపెనీ విడుదల చేసిన ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ కోసం దేశంలోని పలు నగరాల్లో అభిమానులు భారీగా క్యూ లైన్లో నిలబడి కొత్త ఫోన్లను దక్కించుకుంటున్నారు. భారతదేశంలో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ అమ్మకాలు అధికారికంగా ప్రారంభమయ్యాయి.
ఆసియా కప్ లో వరుసగా రెండుసార్లు టీమిండియా చేతిలో ఓడిపోయిన పాకిస్తాన్ జట్టుపై ఇంటా బయట తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ జట్టు అభిమానులు, మాజీ ఆటగాళ్లు కోపంతో మండిపోతున్నారు. పాక్ ఓటములపై పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ స్పందిస్తూ పాకిస్తాన్ గెలవాలంటే ఏం చేయాలో కొన్ని సూత్రాలు చెబుతూ వ్యంగ్యంగా కామెంట్స్ చేశారు. సుతి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.